మండలంలో గోన్గొప్ల, ముచ్కూర్, బెజ్జోరా, సికింద్రాపూర్, బడా భీమ్గల్, భీమ్గల్ ఆనుకొని కప్పలవాగు ఉన్నది. ఆ కప్పలవాగు నుండి భీమ్గల్ ప్రాంత ప్రజలకు, భీమ్గల్ ప్రాంత ప్రజల అవసరాలకు భీమ్గల్ మరియు బడా భీమ్గల్ వాగులో గవర్నమెంట్ పాయింట్ ఉన్నది. వేబిల్ ద్వారా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో వేబిల్ ద్వారా ఏ వ్యక్తికి అవసరం ఉంటే ఆ వ్యక్తికి ఇసుక సరఫరా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు 11 నెలల నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం చూస్తున్నట్లయితే యథేచ్ఛగా అక్రమంగా ఆర్మూర్ ప్రాంతానికి, పెర్కిట్ మరి మామిడిపల్లి, నిజామాబాద్, హైదరాబాద్కు టిప్పర్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా కప్పలవాగులో జేసీబీ పెట్టి మరి దౌర్జన్యంగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు కాంగ్రెస్ గుండాలు. గతంలో అడ్డుకున్న వ్యక్తులను దాడులు చేయడం కూడా జరిగింది. ఇంత అధ్వాన్నమైన పరిపాలన ఉన్నదా ఎప్పుడైనా జరిగిందంటే ఎప్పుడు ఈ 10 ఏళ్ల నుండి జరగంది ఈ సంవత్సరంలో ఇంత దౌర్జన్యంగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు. మరి ఇట్లా తరలిస్తూ పోతే మరి భీమ్గల్ అవసరాలకు కానీ, భీమ్గల్ ప్రాంతంలో ఉన్న 27 గ్రామ పంచాయతీల అవసరాలకు కానీ ఇసుక లేకుండా పోతుంది. ఇంత దౌర్జన్యంగా తరలిస్తూ ఉన్నారు. మాకు సమాచారం ఉన్నది. మేము మే 28 రోజున తహసీల్దార్ గారికి, సిఐ గారికి మేము మెమోరాండం ఇచ్చినాం. అయ్యా, ఇట్లా భీమ్గల్ వాగులో కప్పల వాగు నుండి తీసుకెళ్తున్నారు, మరి పబ్లిక్ యొక్క ఆస్తులను కొల్లగొడుతుంటే మరి మేము చూసి పట్టుకున్న పోతే కూడా మమ్మల్ని కొట్టడం జరిగింది. అయ్యా, మీరు ఆపండి అని మేము భీమ్గల్ సిఐ గారికి, భీమ్గల్ తహసీల్దార్ గారికి 28 మే రోజు మేము మెమోరాండం సమర్పించినాం. అయినా ఇసుక అక్రమ రవాణా ఆగలేదు. అట్లాగే మరి భీమ్గల్ ప్రాంతంలో వీళ్ళకి ఇస్తే ఆగలేదని మరి ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి ఇచ్చినాం. ఇది 31 మే, అయినా అక్రమ రవాణా ఆగలేదు.
తర్వాత 19 జూన్ రోజు మేము సిపి గారికి, కలెక్టర్ గారికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోయి కలిసి వాళ్ళకు సమర్పించిన, అయ్యా భీమ్గల్ ఇట్లా దొంగతనంగా అక్రమంగా కాంగ్రెస్ గుండాలు తరలిస్తున్నారు, దయచేసి ఆపండి అని చెప్పి విన్నవించిన కానీ వాళ్ళు కూడా ఆపలేదు. మరి ఇట్లా ఎంత విన్నవించినా, ఎన్నిసార్లు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా మరి అధికారులు ఆపుతలేరు. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది, రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నది, మైనింగ్ వ్యవస్థ ఏం చేస్తున్నదని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇంత ఘోరమైన పరిస్థితులు మనం ఎప్పుడు చూడలేదు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇంకెన్ని రోజులు నడుస్తాయి? పేపర్లలో వచ్చినా మీరు మానుకోవడం లేదు, మరి టీవీలలో వచ్చినా మరి ఆ దొంగలు మానుకోవడం లేదు. మాకు ఖచ్చితమైన సమాచారం ఉన్నది, కాంగ్రెస్ నాయకులు ఏ ఏ ఊరు నాయకులు ఎక్కడెక్కడ నుండి ఇసుకను తరలిస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళ పేర్లతో సహా మా దగ్గర ఉన్నాయి. మరి మేము చెప్పినా మీరు పట్టుకునే పరిస్థితుల్లో లేరని నేను అధికారులను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు బెజ్జోరా గ్రామ పంచాయతీ పరిధిలోని సిద్ధపల్లి ప్రాథమిక పాఠశాలలో డంపింగ్లు ఉన్నాయి, పురన్పేట బైపాస్ రోడ్ డంపింగ్లు ఉన్నాయి, ఇంకా అక్కడక్కడ దొంగతనాల డంపింగ్లు ఉన్నాయి. నిన్ననే ఆర్ఐ గారు సీజ్ చేసినట్టు కూడా మేము ఈనాడు పేపర్లో చూడడం జరిగింది. ఇంతకుముందు అనేక పేపర్లలో వచ్చింది, అనేక టీవీలలో వచ్చింది. మరి ఎప్పుడు కూడా మరి ఒక్క ఘాటెడ్ ఇసుకను ఆపిన ఆఫీసర్ ఎవరు లేరు. మరి రెవెన్యూ ఏం చేస్తున్నది, పోలీస్ ఏం చేస్తున్నది, మరి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారని సందర్భంగా నేను అధికారులను హెచ్చరిస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ప్రజల ఆస్తులను కొల్లగొడుతుంటే ఊరుకునేది లేదు. ఈ ప్రాంతంలో ఉన్న వారికి బాజాప్తా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వేబిల్ ద్వారా కొట్టండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు తరలిస్తే మాత్రం ఊరుకునేది లేదు. మరి కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, చర్చకు రండి, చర్చకు రండి అని మా ప్రశాంత్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు వెళ్తున్నావు నువ్వు మానాల మోహన్ రెడ్డి గారు.
మానాలను పెడతాము.
నీ మానాలకు వస్తావా రా, లేదు నీ ఏ గ్రామానికి వస్తావో రా. దేనిపైన అభివృద్ధి పైననా దేనిపైననో మనం కూర్చుండం. నువ్వు చెప్పినా సరే మేం చెప్పినా సరే నే పోలీస్ డైలాగులు చెప్పకు, నేనే చెప్తున్నా, రేపు రా, ఏ ఊరికి వస్తావు? ఈ భీమ్గల్ ప్రాంతంలో 27 జీపీలు ఉన్నాయి, 27 జీపీలలో ఏ ఊరికి వస్తావో చెప్పు, ఆ ఊర్లోనే మనం చర్చ పెడదాం. లేదు నీ సొంత గ్రామం మానాల్లోనే చర్చ పెడదాం. నీవు ఎంతమందికి రుణమాఫీ చేసినావు, ఎంతమందికి రైతు బంధు ఇచ్చినావు, ఎంతమందికి నువ్వు తులం బంగారం ఇచ్చినావో చర్చకు రా మానాల మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు బుద్ధి ఉంటే రా. ఇగో ఇన్ని రకాలుగా మేము ఉసుకే నాపుదామని ప్రయత్నం చేస్తుంటే, పబ్లిక్ ఆస్తుని కొల్లగొడతా ఉంటే మరి నువ్వేం చేస్తున్నావు మానాల మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. మా మంత్రిగా, మా మాజీ మంత్రి పైన, మా ఎమ్మెల్యే గారి పైన అవాకులు చెవాకులు పేలితే ఊరుకునేది లేదు. ఈ భీమ్గల్ గడ్డ పైన మీ ఏ నాయకుడు వచ్చినా సరే మీకు మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. 6 గ్యారంటీలు అమలు చేసేదాకా మీ వెంటబడి తరలడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ప్రశాంత్ అన్న.